హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా ఇంట్లోనే cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ cake ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలి, అలాగే ఎలా వాడాలి అనేది కూడా తెలుసుకుందాము. మరి ఈ వీడియో చూసుకుంటూ cake చేశారంటే పర్ఫెక్ట్ కేక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ కేక్ను ఎగ్స్తో చేస్తున్నాను. మరి మీరు కూడా ఎగ్స్తో cake చేయాలనుకుంటే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ముందుగా అయితే ఈ cake కోసము నేను ఇక్కడ విజిల్ కుక్కర్ వాడుతున్నాను, లేదంటే కొంచెం మందంగా ఉన్న గిన్నె వాడినా పర్వాలేదు. అయితే ఇక్కడ విజిల్ కుక్కర్ వాడినట్టయితే, లేదంటే గిన్నె వాడినా పర్వాలేదు, మధ్యలోకి ఇట్లా స్టాండ్ పెట్టేసి దానిపైన మూత పెట్టేసి ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచేసి 10 to 15 minutes వరకు ఇట్లా వేడి చేసుకోవాలి. ఇప్పుడు cake బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి 3 ఎగ్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పుతో ముప్పావు కప్పు వరకు షుగర్ వేస్తున్నాను. షుగర్ దాదాపుగా 70 to 80 grams వరకు ఉంటుంది. తర్వాత దీన్ని మిక్సీ పట్టాలి ఒకసారి. తర్వాత ఏ కప్పుతో షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఆయిల్ కూడా వేసేస్తున్నాను. అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే బాగుంటుంది. దీంట్లోకి వాసన వచ్చేవి అంటే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే అంత బాగుండదు, కాబట్టి సన్ఫ్లవర్ ఆయిల్ వాడితేనే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఆయిల్ కూడా మళ్ళీ ఒకసారి మంచిగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో షుగరు ఆయిల్ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే అర టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇలా మంచిగా జల్లెడ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టడం అయితే కంపల్సరీగా చేయాలి cake చేస్తే. పూర్తిగా జల్లెడ పట్టేసిన తర్వాత ఒక చిటికెడు వరకు ఉప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ముందుగా మిక్సీ పట్టి ఉంచిందంతా కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది కాబట్టి. ఇది కూడా వేసేసిన తర్వాత దీన్ని మంచిగా కలిపేసేయాలి. అయితే కలపడం మాత్రం ఇష్టం వచ్చినట్టు కాకుండా ఇట్లా కట్ అండ్ ఫోల్డ్ లాగా చేయాలి. అంటే రౌండ్గా తిప్పుతూ మధ్యలో కట్ చేసినట్టుగా వస్తేనే cake బాగా వస్తుంది. బబుల్స్ ఫామ్ అయ్యి cake పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. పూర్తిగా ఇట్లా క్రీమ్ లాగా వచ్చేంత వరకు కూడా ఇదే మెథడ్లో కలపాలి, అప్పుడే cake పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగే ఒక 2-3 నిమిషాల వరకు మంచిగా కలపాలి. మనం ఎక్కువసేపు కలిపితే ఏంటంటే బబుల్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి, కాబట్టి ఇలాగే కలపాలి. చూడండి, ఈ రకంగా ఉండేటట్టు కలిపేసి ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు cake చేసే గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి వేసేసి ఇదంతా కూడా నెయ్యి గిన్నెకంతా కూడా అప్లై చేయాలి. ఇలా పూర్తిగా అప్లై చేసిన తర్వాత కొంచెం మైదా పిండి కూడా వేసేసి ఇదంతా కూడా మళ్ళీ ఇదే గిన్నెకు మంచిగా అప్లై చేయాలి. ఇట్లా చేస్తే ఏంటంటే cake అస్సలు అంటుకోదు, ఫ్రీగా ఊడొస్తుంది. లేదంటే ఈ షేప్లో బటర్ పేపర్ వేసి అయినా సరే చేసుకోవచ్చు.
తర్వాత
దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ పిండి అంతా కూడా వేసేసుకోవాలి. తర్వాత కేక్ బౌల్ని ఇట్లా 2-3 సార్లు కిందికి కొట్టాలి. ఎందుకంటే బబుల్స్ కొంచెం పెద్ద సైజులో వచ్చినట్టయితే కేక్ బాగా పొంగినట్టు అయ్యి సరిగ్గా అనిపించదు. కాబట్టి ఇట్లా 2-3 సార్లు ట్యాప్ చేసిన తర్వాత దీన్ని ముందుగా ఫ్రీ హీట్ చేసి పెట్టిన కుక్కర్లోకి పెట్టేసేయాలి. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టండి, ఎందుకంటే ఆల్రెడీ కుక్కర్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెట్టాలి. అదేవిధంగా మధ్యలో సమానంగా ఉండేటట్టు పెట్టండి. ఒక సైడ్ పెడితే మాత్రం కేక్ కూడా ఒక సైడే పొంగుతుంది, అప్పుడు కరెక్ట్గా కూడా రాదు కేకు. కాబట్టి ఇట్లా పెట్టేసి సేమ్ మళ్ళీ ఇలాగే కుక్కర్ మూత పెట్టేసేయాలి. అయితే ముందుగా హీట్ చేసినప్పుడు కానీ లేదంటే ఇప్పుడు కేక్ బౌల్ పెట్టినప్పుడు కూడా ఎప్పుడు కూడా విజిల్ కానీ గ్యాస్కెట్ కానీ పెట్టకండి, ఒట్టి మూత మాత్రమే పెట్టేయండి. తర్వాత ఒక 15 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచేసి తర్వాత ఇంకొక 25 మినిట్స్ సిమ్లో ఉంచేసి కేక్ చేసుకోండి. ఈ టైమింగ్స్ అయితే నేను తీసుకున్న క్వాంటిటీ తీసుకున్నట్టయితేనే, ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ క్వాంటిటీలు తీసుకున్నప్పుడు కూడా టైం అనేది చేంజ్ కావచ్చు. కాబట్టి ఈ రకంగా ఉండేటట్టయితే చేసుకోండి. నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీకి 45 మినిట్స్ వరకు పట్టింది. చూడండి పర్ఫెక్ట్గా ఎంత బాగా పొంగిందో కేకు, సూపర్గా వచ్చింది కదా. ఇప్పుడు కేక్ ఉడికిందా లేదా అనేసి ఇట్లా ఫోర్క్ స్పూన్తో కానీ లేదంటే టూత్ పిక్తో అయినా సరే ఇట్లా లైట్గా ప్రెస్ చేస్తే దానికి ఏమీ అంటుకోలేదు పిండి అంటే అది పర్ఫెక్ట్గా కేకు ఉడికింది అన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోంచి కేక్ బౌల్ తీసేసుకుంటే అయిపోతుంది. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. అయితే కొందరు దీన్ని రివర్స్ చేసి వేస్తారు, అయితే నేను రివర్స్ చేయలేదు, డైరెక్ట్గా ఇలాగే తీసేసి వేసాను. కొంచెం చల్లగా అయింది కాబట్టి. కేక్ అయితే సూపర్గా వచ్చింది కదా. మరి మీరు కూడా ఇలా చేయాలనుకుంటున్నారా? అయితే అస్సలు లేట్ చేయకుండా నేను చెప్పినట్టుగా స్టార్ట్ చేయండి. లేదంటే ఇప్పుడు ముందుగా న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి న్యూ ఇయర్కి అయినా సరే ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఎంతైనా ఇంట్లో చేసుకున్న సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా మరి. సరే, మరి మీరు కూడా ఇలాగే కేక్ ప్రిపేర్ చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మీకు నచ్చిన వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా కేక్ చేసుకొని ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఈ వీడియో ఇప్పటివరకు చూసినందుకు చాలా చాలా thank you.